हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే పెద్ద సైజ్ మేకపోతులు అన్నట్టు ఉన్నాయండి. ఇవి బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. అలాగే మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి ప్రతి వీడియోలో మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ అనేది చేయొచ్చు. సో రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్ లేదు అంటే అవి అమ్ముడుపోయినట్టు లెక్క. ఈ వీడియో విషయానికి వచ్చేటప్పటికి ఇది గ్లోబల్ దేశీ ఫామ్ అండి. ఇక్కడ నెంబర్ ఎప్పుడూ ఉంటుంది. సో ఇక్కడ మనకు ముప్పై మేకపోతులు ఉన్నాయి, పెద్ద సైజు ఇవి. ఇక్కడ మీకు కట్ట కావాలన్నా ఇస్తారు, లేదా మీరు ఏ రోజు వెళ్ళినా కానీ ఒకటి రెండు పోతు పొట్టేళ్ళు కావాలన్నా ప్రతిరోజు అక్కడ మీకు దొరుకుతాయి. సో ఈ వీడియోలో మొత్తం ముప్పై మేకపోతులు ఉన్నాయి. లైవ్ వెయిట్ ముప్పై నుంచి నలభై ఐదు కేజీల మధ్యలో ఒక్కొక్క పోతు అనేది ఉంది. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి వాల్యతాండా గ్రామం, కాచిగూడెం, ఖమ్మం నుంచి ధరావత్ ఆనంద్ కుమార్ బ్రదర్ పేరు. సో ఈ ముప్పై మేకపోతులు లైవ్ వెయిట్ ముప్పై కేజీల నుంచి నలభై ఐదు కేజీల దాకా ఒక్కొక్క పోతు ఉంది. జత వచ్చేసి ముప్పై మూడు వేలుగా చెప్పినారండి ఇది కట్ట మీద. సో మీకు ఒకటి కావాలన్నా ఇస్తారు, రెండు కావాలన్నా ఇస్తారు. అలాగే ఈ వీడియోలో ఈ నెంబర్ చూసి మీరు ఏ రోజు కాల్ చేసినా కానీ అక్కడ అందుబాటులో ఉంటాయి. మీరు దగ్గరికి వెళ్ళి చూసుకునేసి బేరాలు చేసుకోవచ్చు. ముప్పై మేకపోతులు ముప్పై మూడు వేలు జత చెప్తున్నారు.